పాకిస్థాన్ దయనీయ పరిస్థితిని వివరిస్తూ ఆ దేశ చట్టసభ సభ్యుడు సయ్యద్ ముస్తఫా కమల్ పార్లమెంటులో వాపోయారు. అదే సమయంలో భారత్ సాధిస్తున్న పురోగతిని కొనియాడారు. భారత్ చంద్రుడిపై కాలు మోపుతుంటే పాక్ మాత్రం ఇంకా మురుగు కాలువల్లో పిల్లల మరణాలను నివారించలేకపోతోందంటూ ఆ దేశ పార్లమెంటులో ప్రసంగించారు. పాకిస్థాన్కు కరాచీ ప్రధాన ఆదాయ వనరుగా ఉందని, రెండు నౌకాశ్రయాలు ఉన్నాయని ముస్తఫా కమల్ చెప్పారు. కానీ పదిహేనేళ్ల నుంచి అక్కడ తాగునీరు కూడా అందడం లేదని వాపోయారు. వచ్చిన కొద్దిపాటి నీటిని కూడా మాఫియా అక్రమంగా విక్రయిస్తోందని, పాకిస్తాన్లో రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది పిల్లలు పాఠశాలకు వెళ్లడం లేదని ఆ దేశం ఎదుర్కొంటున్న గడ్డు పరిస్థితులను సయ్యద్ ముస్తఫా వివరించారు. ముస్తఫా కమల్ ప్రసంగం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. గతేడాది భారత్ చేపట్టిన చంద్రయాన్ త్రీ ప్రయోగం విజయవంతమైంది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై కాలు మోపిన తొలి దేశంగా రికార్డు సృష్టించింది. మరోవైపు పాక్ మాత్రం తీవ్ర ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటోంది. పూర్తిగా ఐఎంఎఫ్ సాయంతో నెట్టుకొస్తోంది. మరిన్ని నిధుల కోసం ప్రస్తుతం చర్చలు జరుపుతోంది.